పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు నువ్వు.
అరే సారీ నాన్న, first time belated wishes, love you, wish you happy birthday నాన్న. సారీ సారీ, ఓకేనా? నేను చూసుకోలే, ఇన్స్టాలో లేను కదా, నాకు అన్ని ఐడియా తెలుస్తులే. నువ్వు నాకు, నేను కొంచెం టెన్షన్లో ఉన్నా నాన్న, అందుకే నేను సారీ రా, ప్లీజ్ ప్లీజ్, ఓకేనా?
వేరే టెన్షన్.
నేను చేయనా, నాకు గుర్తు వస్తుంది, అయినా నోటిఫికేషన్ వస్తుంది నాకు. కొంతమంది నోటిఫికేషన్ చేసుకున్నా అవి నాకు వస్తుంది. కానీ ఈసారి నేను బిజీ వల్ల నేను చేయలేకపోయినా నీకు. Very very sorry. Love you, God bless you నాన్న. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి హరి. అమ్మ చేస్తుంది, అమ్మ బ్లెస్సింగ్ ఎప్పుడు ఉంటుంది నీకు. నువ్వేమి అనుకోవద్దు, మర్చిపోలే నేను. అదే రావట్లేదు ఏంటి అని అనుకున్నాను. నువ్వు వస్తూ ఉంటే నాకు గుర్తుండేదేమో. ఇక్కడ చూడు, ఇక్కడ దుమ్ము ఉంది.
పైకి పెట్టుకోండి అమ్మా.
పెట్టుకున్నాను కదమ్మా. కొత్తవా ఏంటి?
అమ్మో ఏందమ్మో.
కొంపదీసి. హ్యాపీ బర్త్డే హరి అంటాను చూడు. ఇప్పుడు అందరితో చెప్పిస్తా. సారీ, ఎవ్వరు అందరూ ఉన్న వాళ్ళందరూ బిలేటెడ్ విషెస్ చెప్పండి హరికి. Love you, God bless you Hari. ఏం కాదు, నా బ్లెస్సింగ్ నీకు ఎప్పుడు ఉంటుంది అమ్మది. నువ్వు ఇప్పుడు కాదు కదా, నువ్వు నా ఫస్ట్ కొడుకు కదరా. ఎప్పుడు ఉంటుంది, ఓకేనా?